హాయ్ అందరికీ నమస్తే, డాక్టర్ మూర్తి ప్లాంట్ వాళ్ళకి స్వాగతం. కొంచెం ముందు రండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము ఈ ఎండ- ఎండాకాలం వేసవికాలం దొరికేటువంటి ముంజకాయల గురించి తెలుసుకుందాం. ఇది బొటానికల్ పరిభాషలో borassus, బొటానికల్ గా borassus ఫ్లాబెల్లిఫెర్ అంటాము. ఇది పామె లేదా అరికేసి కుటుంబానికి చెందిన మొక్క. చూస్తున్నారు కదా ఈ ముంజకాయలు, ఇది చూడండి, ఇది చాలా ఈ లేత ముంజకాయలు తింటున్నాను, చాలా తీయగా ఉన్నాయి, చాలా స్వీట్ గా ఉన్నాయి. ముఖ్యంగా లేత ముంజకాయలు తినండి, ముదిరిన తినకండి. ఈ పొట్టు పైన పొట్టు ఉంది కదా బ్రౌన్ కలర్ లో, దాంతో పాటు తిన్నట్లయితే మనకి మలబద్ధకం లాంటివి రావు, అంటే మోషన్ ఫ్రీగా ఉంటుంది. ఇందులో కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్, జింక్ అన్ని కూడా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ అన్ని కూడా ఉంటాయి. దానివల్ల మనకి చాలా మినరల్ న్యూట్రియంట్స్ వస్తాయి. ఎండాకాలం ఎండ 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 దెబ్బకి మనకు సత్తువ తగ్గిపోతుంది కాబట్టి మనకి వడదెబ్బ తగలకుండా కూడా ఉంటుంది. ఇవి తినడం వల్ల నీరు నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అమ్ముతున్నారు రోడ్డు పక్కన, మీ ఊళ్ళలో కానీ ఎక్కడ దొరికినా తినండి. ఎందుకంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు డయాబెటిక్ కానీ, షుగర్ కానీ, బీపీ ఉన్న వాడు తినొచ్చు. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీపీ తగ్గుతుంది. డయాబెటిక్ కూడా మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇందులో షుగర్ కాంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మామూలుగా మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. ఈ గుజ్జుని తీసి మనము దెబ్బల మీద రాసుకోవచ్చు, గాలి గాయాల మీద రాసుకోవడం చల్లగా ఉంటుంది. చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి మనకి. ఇది ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఒక ప్రసాదము. ఈ ముంజకాయలు తినడం అనేది మనకు ఒక వరము. ట్రై చేయండి. ఎటువంటి మనకి బరువు తగ్గే వారు కూడా తగ్గొచ్చు. ఇందులో ఎటువంటి క్యాలరీస్, చాలా జీరో క్యాలరీస్ ఉంటాయండి. అసలు ఎ- ఎటువంటి ఆ, మనకి క్యాలరీస్ ఉండవు, దానివల్ల లావు కారు. చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. మన హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. చాలా అసలు చెప్పాలంటే ఎన్నో రకాలుగా ఉన్నాయి. మనకు ప్రకృతి ప్రసాదించిన వరం అన్నమాట. వడదెబ్బను తగ్గిస్తుంది చాలా ముఖ్యంగా. మన ఒంట్లో ఉన్నటువంటి నీటి శాతాన్ని పెంచుతుంది. దాదాపు ఉన్న నీళ్ళే. ఇందులో వాటర్ కాంటెంట్ ఉంది, పొటాషియము, ఫాస్ఫరస్, కాల్షియము, జింక్ ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉన్నటువంటి ఒక గొప్ప ఆ పండు ఇది. తా- తాటి ముంజలు అంటాము వీటిని. ముదరకుండా లేత లేత కాయలు తినండి, అప్పుడే మనకు చాలా మంచి పోషక విలువలు లభిస్తాయి. ఆ మనకి డయాబెటిక్ తగ్గుతుంది, బీపీ కూడా తగ్గుతుంది. ముఖ్యంగా చాలా మనకి ఒంటిను చలవ చేస్తుంది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తినొచ్చు. కిడ్నీలో రాళ్ళు కూడా కరిగి కరిగింపజేస్తుంది, మూత్రం మంట తగ్గించడం చేస్తుంది. ఇలా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ తాటి ముంజల్ని, తాటి చెట్టుని తీసుకుంటాము. ఈ తాటి చెట్టు అనేది కల్పవృక్షంగా భావిస్తాము. తాటి చెట్టు ఉన్నటువంటి తాటి మట్టలు గాని, తాటి కలప గాని, తాటి ముంజలు, పండ్లు అన్ని కూడా, తాటి కళ్ళు కూడా అన్నిటికీ మనం ఉపయోగపడతాయి కాబట్టి కల్పవృక్షం అంటాము. ఈ రోజే ట్రై చేయండి. Thank you for watching. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.